Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, ఇటు గుంటూరు సిటీకి, మన అమరావతి రాజధానికి, వీటన్నిటికీ దగ్గరగా ఉండే మంగళగిరి ఏరియాలో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. జీ ప్లస్ వన్ హౌస్ మనకి నలభై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. మెయిన్ సెంటర్స్ అన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మంగళగిరి మెయిన్ సెంటర్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ సెంటర్ అంతా కూడా కమర్షియల్గా ఉంటుంది. సో ఈ సెంటర్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్లో మనకైతే కనుక ఈ ఇప్పుడు మాట్లాడుకునే హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం రెండు సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో మనకి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అయితే వస్తుంది. ఇంటి ముందు రోడ్డు చిన్న రోడ్డు ఉంటుందండి. సో ఒకసారి మీకు హౌస్ అంతా కూడా చూపిస్తాను చూడండి. సో మంగళగిరి నుంచి కొప్పురావు కాలనీకి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈ కొప్పురావు కాలనీ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఈ బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టుకున్న బిల్డింగేనండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. సో విలేజ్ కాబట్టి బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ అయితే లేదు. ఇంటి ముందు రోడ్డు మనకి ఆరు అడుగుల నడకదారి, అంటే ముప్పై అడుగుల రోడ్డుకి ఇది నాలుగో హౌస్ కింద వస్తుంది అనమాట. జాయింట్ వే అండి ఇదంతా కూడా. సో మనకేంటంటే ఇంటి ముందు బైక్ పార్కింగ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కారు, ఆటో లాంటిది అయితే రావడానికి కష్టమే. సో ఈ విధంగా మాకు ఈ విధంగా ఉన్న పర్లేదు అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. మెజర్మెంట్స్ పరంగా కూడా బాగుందన్నమాట. స్క్వేర్ బిట్ అండి. సో కింద ఒక డబుల్ బెడ్రూమ్, పైన ఒక డబుల్ బెడ్రూమ్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఇన్సైడ్ విజిట్ అయితే చేపిస్తామండి. ఆల్రెడీ బ్యాంకు ఫిజికల్ పొజిషన్ కూడా తీసుకుంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా కూడా సేమ్ బ్యాంక్లో లోన్ చేయించవచ్చు. సో నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి నలభై ఏడు లక్షల డెబ్బై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే కనుక నలభై ఎనిమిది లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ వచ్చే అవకాశం ఉంటుందండి. ఒకవేళ కాంపిటీటర్ వస్తే కనుక రేట్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇది గమనించి ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.